Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక హరివర్ధన్ అయితే దేవాతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇంట్లో అయితే అందరూ భోజనాల దగ్గర కూర్చుని ఉంటారు. ఇంకా మిథున అయితే అందరూ ఉన్నారు. ఆయన కూడా వస్తే వీళ్ళతో పాటు కలిసి సంతోషంగా భోంచేస్తారు. ఇంకా రాలేదేంటి అని ఇక మిథున చూసేలోపే దేవా అక్కడికి వస్తాడు. దేవా రావడంతో మిథున చాలా సంతోషంగా దేవా దగ్గరికి వెళ్ళి, రండి, మీకోసమే ఎదురు చూస్తున్నాను, అందరూ భోంచేస్తున్నారు, మీరు కూడా వాళ్ళతో కూర్చుని భోంచేద్దురు రండి అని చెప్పి ఇక మిథున అయితే దేవా చెయ్యి పట్టుకుని ఇంకా ముందుకి తీసుకెళ్ళబోతూ ఉంటే ఒక్కసారిగా దేవా చాలా కోపంగా మిథున వైపు చూస్తాడు. మిథున దేవాని చూస్తూ ఏమైంది అన్నట్టుగా ఇంకా తలని ఊపుతుంది. ఇక దేవా అయితే వదిలిపెట్టు, అసలు నువ్వు ఈ ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతావో అప్పుడే నేను సంతోషంగా ఉంటాను, కడుపు నిండా భోంచేస్తాను అని అంటూ ఉంటే ఇక శారద అయితే, రేయ్ దేవా ఏమైందిరా నీకు, ఎందుకు అమ్మాయిని అట్లా మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఇందాక గ్యారేజ్ దగ్గరికి వీళ్ళ నాన్న అదే హరివర్ధన్ గారు వచ్చారు. ఆయన వచ్చి మా కూతుర్ని నాకు అప్పచెప్పకపోతే నన్ను చంపేస్తానని బెదిరించారు అని అంటూ ఉంటే ఇక శారద, రేయ్ అదంతా ఏం కాదలే, ముందొచ్చి కూర్చో భోంచేద్దువా అని అంటుంటే, అమ్మా నీకిది మామూలుగానే ఉన్నట్టుంది, కానీ ఇది మాత్రం నాకు సీరియస్ మ్యాటరే. మొన్న వీళ్ళ అన్నయ్య నన్ను చంపాలని ప్రయత్నించాడు, కాస్త తప్పించుకున్నాను, లేకపోతే ఆ వైరు నా మెడకి చుట్టుకుని మెడ అక్కడికక్కడే తెగి కింద పడేది. అయినా నాకు చావంటే భయం లేదు, నాకేమైనా పర్వాలేదు, కానీ వాళ్ళు ఎక్కడ మీ అందరినీ ఏమన్నా చేస్తారేమో అని నాకు భయంగా ఉంది, అందుకే ఈ మహాతల్లిని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తున్నాను అని చెప్పి ఇక దేవ అన్న మాటలకి సత్యమూర్తి, ఇన్నాళ్ళకి నువ్వు పర్ఫెక్ట్గా మాట్లాడావు, నీ వల్ల కుటుంబంలో వాళ్ళకి ఏమైనా అవుతుందేమోనని ఆలోచిస్తున్నావు చూడు, నిజంగా నీ మాటలు చాలా బాగున్నాయి. శారద చూడు, ఆ అమ్మాయికి చాలాసార్లు ఒక కన్న తండ్రిలాగా చాలా నచ్చ చెప్పాను, నీ చదువుకి అలాగే నువ్వు పెరిగే వాతావరణానికి వాడు ఏ మాత్రం కూడా సూట్ అవ్వడు, నువ్వు సంతోషంగా మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోమని తనకి అన్ని రకాలుగా నచ్చ చెప్పాను. కానీ తను ఈ ఇంట్లో ఏదో ఒక శవం వెళ్ళే వరకు సంతోషంగా ఉండలేనని ఏమైనా కంకణం కట్టుకుందో ఏమో. చూడమ్మా, నీకిప్పుడే చెప్తున్నాను, నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. నీకోసం మీ నాన్నగారు నీ కుటుంబం ఎదురు చూస్తుంది. వాడు కూడా చెప్తున్నాడు కదా, అర్థం చేసుకో అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక దేవ కూడా చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మిథున అయితే శారద వైపు చూస్తుంటే శారద మిథునని దగ్గరికి తీసుకుని, అమ్మా మిథున, నువ్వేం కంగారు పడకు, అట్లాంటిదేది జరగదు. ఎక్కడా అలాంటి ప్రమాదాలు ఏమన్నా జరుగుతాయేమోనని మీ మావయ్య గారు అలాగే వాడు కంగారు పడుతున్నారు. చూడమ్మా, వాడు నీ మెడలో మూడు ముళ్ళ బంధం, నీ మెడలో వేసిన ఆ మూడు ముళ్ళ బంధం ఎప్పటికీ పోదు అని చెప్పి ఇక శారద అయితే మిథునకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇంకా దేవ అయితే, చూడు, ఉదయం కల్లా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను తరువాత తీసుకునే పరిణామాలు చాలా అంటే చాలా దూరం వెళ్తాయి అని చెప్పి ఇక దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఉదయాన్నే అయితే ఇంట్లో మిథున కనిపించదు. ఒక్కసారిగా శారద కంగారు పడుతూ ఇంకా దేవ దగ్గరికి వెళ్తుంది. రే దేవా, నువ్వు రాత్ర అన్న మాటలకి మిథున ఇంట్లో కనిపించట్లేదు. తన మనసు ఎంతలా బాధపడిందో ఇంట్లో తను లేదు అని చెప్పడంతో, అమ్మా ఇప్పటికైనా ఆ మహాతల్లికి జ్ఞానోదయం అయినట్టుంది. ఖచ్చితంగా తను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది. కావాలంటే ఒక్కసారి మిథున వాళ్ళ అమ్మకి ఫోన్ చేయి, అక్కడ మిథున ఉందని చెబుతారు, అప్పుడు కానీ నువ్వు సంతోషంగా ఉండవు అని చెప్పి ఇంకా దేవా అంటూ అక్కడి నుంచి వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక శారద అయితే, ఏంటి వీడు మిథున కనిపించట్లేదంటే కాస్త కూడా కంగారు పడట్లేదు అని చెప్పి శారద టెన్షన్ పడుతూ ఉంటే ఇక ఇంతలో ప్రమోదిని, అత్తయ్య మిథున ఎక్కడికి వెళ్ళిందో ఏంటో నాకు కంగారుగా ఉంది, చుట్టుపక్కల కూడా చూసొచ్చాను అని అంటుంటే ఇక సూర్యకాంతం, ఎందుకు అంతా వెతుకుతారు, ఆవిడ గారు ఎక్కడికి వెళ్ళుండదులే, ఖచ్చితంగా వాళ్ళ ఇంటికే వెళ్ళుంటుంది. రత్న మావయ్య గారు అలాగే దేవ మాట్లాడిన మాటలకి బాగా హట్ అయినట్టుంది, అందుకే తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది శాశ్వతంగా. అమ్మయ్య ఇక సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా సూర్యకాంతం అయితే శారదతో అంటుంటే, కాంతం నిన్ను నోరు మూసుకుని ఉండమని చెప్పాను కదా అని చెప్పి ఇక సూర్యకాంతం మీద అరుస్తుంది. ఇంతలో వాకింగ్ చేసుకుని వచ్చిన సత్యమూర్తి శారద ప్రమోదిని కంగారు చూసి, శారద మంచినీళ్ళు తీసుకురా, ఏంటి అంత కంగారుగా కనిపిస్తున్నారు, ఏమైంది అని అడగడంతో ఇక శారద అయితే, ఏమండి మీకు చెబుతానే ఉన్నాను, కానీ మీరు నా మాట పట్టించుకోకుండా మిథునని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. వాడైతే కనీసం తనని భార్య కాదు కదా మనిషిలా కూడా చూడట్లేదు అన్నట్టుగా తన మనసుని బాధ పెట్టాడు. పాపం మిథున ఇంటిలోంచి వెళ్ళిపోయింది. కొంప తీసి ఆ అమ్మాయి మీరన్న మాటలకి తొందరపడి ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటే అని అంటుంటే ఇక ఇంతలో దేవా అక్కడి నుంచి అక్కడికి వస్తూ, అమ్మా నువ్వేం కంగారు పడక్కర్లేదు, ఆవిడ గారికి చాలా ధైర్యం ఎక్కువ, తొందరపడి ఎట్లాంటి నిర్ణయం తీసుకోదు. ఇదిగో ఇప్పుడే తను ఆ జడ్జి గారింట్లో ఉందని నిరూపిస్తాను అని చెప్పి ఇక దేవా అయితే ఏకంగా డైరెక్ట్గా జడ్జికే ఫోన్ చేస్తాడు. ఒక్కసారిగా హరివర్ధన్ అయితే దేవా ఫోన్ కాల్ చూసి షాక్ అయిపోతాడు. వీడేంటి నాకు కాల్ చేస్తున్నాడు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవా ఫోన్ లిఫ్ట్ చేయడంతో దేవా, హలో సార్, నమస్తే, గుడ్ మార్నింగ్, ఈరోజు మీకు చాలా సంతోషంగా ఉన్నట్టుంది అని ఇక హరివర్ధన్ని మాట్లాడనివ్వకుండా దేవానే గడగడ మాట్లాడతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు, అసలు ఎవరికి ఫోన్ చేశావో నీకు అర్థమవుతుందా అని అంటుంటే, అయ్యో సార్ నేను కరెక్ట్గానే ఫోన్ చేశాను, డాటర్ ఆఫ్ మిథున, అలాగే హైకోర్టు జడ్జి గారైన హరివర్ధన్ గారికి కాల్ చేశాను అని అంటుంటే ఇక హరివర్ధన్ ఏంటి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఎందుకు సార్ అంత కోప్పడుతున్నారు, అంతేలే, హ్యాపీగా ఉండేటప్పుడు నేను కాల్ చేస్తే మీకు కోపంగానే అనిపిస్తుంది, ఈరోజు మీకు చాలా సంతోషంగా ఉంటుంది కదా, ఎంతైనా మీ కన్న కూతురు తిరిగి మీ ఇంటికి వచ్చేయడం అనేది మీకు సంతోషాన్ని ఇస్తుంది అని అంటుంటే హరివర్ధన్, ఏయ్ వెయిట్ వెయిట్, ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు తిరిగి నా ఇంటికి వచ్చేసిందా అని అడగడంతో ఒక్కసారిగా దేవా షాక్ అవుతూ, అదేంటి సార్ మీ కూతుర్ని ఎదురుగా పెట్టుకుని వచ్చేసిందా అని అంతలా సాగదీస్తున్నారు అని అడగడంతో, రేయ్ నా కూతుర్ని ఏం చేసావు, నిన్న నా కూతుర్ని ఇంటికి పంపించేస్తాను అని కాకమ్మ కబుర్లు చెప్పి ఇప్పుడు మీ అమ్మాయి మీ ఇంటికి వచ్చేసిందా అడుగుతున్నావంటే నా కూతురు మీ ఇంట్లో లేదా అని అడగడంతో ఒక్కసారిగా దేవాకి కంగు తిన్నంత పనవుతుంది. ఏం మాట్లాడుతున్నారండి, మీ అమ్మాయి ఈరోజు ఉదయాన్నే మీ ఇంటికి వెళ్ళిపోమని రాత్రి తనకి గట్టి వార్నింగ్ ఇచ్చాను, ఇంట్లో లేకపోయేసరికి అక్కడికి వచ్చుంటుంది అనుకున్నాను, తను అక్కడ లేదా అని అంటుంటే, రేయ్ రౌడీగా నా కూతుర్ని ఏం చేసావు చూడు, నా కూతురు కనుక పొరపాటున ఏదన్నా జరగరాంది జరిగితే తరువాత నిన్నే కాదు నీ కుటుంబాన్ని కూడా వదిలిపెట్టను అని చెప్పి హరివర్ధన్ కంగారు పడుతూ కాల్ కట్ చేస్తాడు. ఇక శారద అయితే దేవా దగ్గరకు వచ్చి, దేవా మిథున అక్కడే ఉందా అని అడగడంతో ఇక దేవా అయితే అది అది అమ్మా అమ్మా అని చెప్పి ఇంకా తడబడుతుంటే, రే మాట్లాడవేంట్రా అని అడగడంతో ఇక ప్రమోదిని కూడా చెప్పు దేవా, మిథున అక్కడే ఉందా, మేము ఇంతలా టెన్షన్ పడుతుంటే నువ్వు అలా ఉలుకు పలుకు లేకుండా ఉన్నావేంటి అని అంటుంటే, అది వదిన మిథున అక్కడ కూడా లేదంట అని అంటూ ఉంటే ఒక్కసారిగా సూర్యకాంతం గుండెల్లో బాంబు పేలినంత పనవుతుంది. ఇక శారద అయితే అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ అమ్మాయి ఈ ఇంట్లో దేవాకి భార్యగా, ఈ ఇంటి కోడలిగా ఉండడంలో మీకేంటండి ఇబ్బంది? మీరు తనని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, తన మనసుని బాధ పెట్టారు. బంగారం లాంటి అమ్మాయి ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఆవేశంలో ఏదన్నా అఘాయిత్యం చేసుకుంటే తనకి జరగరంది జరిగితే, అందుకే మీకు ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని ప్రయత్నించాను అని చెప్పి ఇక శారద అయితే సత్యమూర్తిని నిలదీస్తుంటే సత్యమూర్తి, అదేంటి శారద నన్నంటున్నావు, తనని వాళ్ళ కోసం తన కోసం ఎదురు చూసి తన కన్నవారి దగ్గరికి వెళ్ళిపోమన్నాను, నేను తనని ఏమీ తప్పుగా మాట్లాడలేదు కదా అని చెప్పి ఇక హరివర్ధన్ కూడా కంగారు పడతాడు. ఇక మిథున ఎక్కడికి వెళ్ళిందో, అసలు ఆ అమ్మాయి ఏం చేస్తుందో అని చెప్పి ఇంకా ప్రమోద్ని మాట్లాడుతుంటే ఇక వెంటనే దేవ హడావుడిగా షర్ట్ వేసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్తుంటాడు. ఇక దేవ అలా వెళ్తూ ఉండగా శారద, రే దేవ ఆగరా, నేను కూడా వస్తాను అని అంటుంటే, అమ్మ ఏం కాదు నేను వెళ్ళి చూసొస్తాను అని చెప్పి ఇక దేవ అయితే మిథున కోసం వెతకని చోటంటూ లేదు. ఇంకా ఇదంతా ఇలా ఉండగా మిథున అయితే కొత్తగా వాళ్ళ ఎదురింటికి వచ్చిన ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అక్కడ మిథునని చూసిన ఆ అమ్మాయి, హాయ్ అండి మీరు అని అంటుంటే, ఏం లేదు కొత్తగా వచ్చారు కదా, మీకేమన్నా కావాలేమోనని చూసి వెళ్దామని వచ్చాను. అయినా మీరేంటండి ఏం కావాలన్నా అలా డైరెక్ట్గా వచ్చి అడిగేస్తున్నారు. చూడండి, మీకు అంతగా కావాలనుకుంటే ఈ మధ్యన చాలా టెక్నాలజీ మారింది, ఇంటర్నెట్లో అన్నీ వస్తున్నాయి. మీరు ఫోన్లో జస్ట్ మీకు కావాల్సింది టైప్ చేస్తే అది మీ ఇంటి ముందుకొచ్చి వాలుతుంది. అంత చిన్నదానికి పద్ద పద్దాక మా ఇంటి గుమ్మం ఎక్కి మా ఆయన్ని తీసుకెళ్ళక్కర్లేదు అని చెప్పి ఇంకా మిథున అయితే తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. తనేమో మిథునతో, అయ్యో సారీ అండి, మీకు బాగా కోపం వచ్చినట్టుంది, నిన్న మీ వారిని తీసుకెళ్ళి నా సామానమంతా సర్దిచ్చినందుకు రియల్లీ సారీ అండి, నిజంగానే నేను ఈ ఊరికి కొత్త, నాకెవ్వరూ తెలీదు, అలాగే ఇక్కడికి పేకర్స్ని పిలిపించుకొని సర్దించాలన్నా నాకు ఈ అడ్రస్ కూడా తెలీదు, అందుకే హెల్ప్ చేస్తారేమోనని మీ ఇంటికొచ్చాం. కానీ మీ వారు చాలా మంచివారు, అడగగానే నాకు భలే హెల్ప్ చేశారు. నిజంగా నాకు మీ కుటుంబాన్ని చూస్తే చాలా సంతోషంగా అనిపించింది. ఒక విధంగా చెప్పాలంటే మీ వారు నాకు సొంత అన్నలా అనిపించారు అని చెప్పడంతో ఒక్కసారిగా మిథునకి వచ్చిన కోపమంతా పోతుంది. ఎందుకంటే దేవాని అన్నయ్య అని పిలవడంతో ఇక మిథున కాస్త కూలవుతుంది. ఏంటి ఏమన్నావు అని అంటుంటే, అంతే కదండి, ఒక అన్న ఈ చెల్లెలకి హెల్ప్ చేశాడు, మరి అన్నయ్య రుణం తీర్చుకోవాలి కదా, అందుకే ఈరోజు అన్నయ్య కోసం ఇదిగో ఈ స్వీట్ని తీసుకున్నాను, ఇది అన్నయ్యకిద్దామని అనుకుంటున్నాను అని అంటుంటే, నువ్వు నిజంగా ఆయన్ని అన్నయ్యలా అనుకుంటున్నావా అని అంటుంటే, అదేంటండి అట్లా మాట్లాడుతున్నారు, ఆయన పిలవగానే వచ్చారు, మరి అంత హెల్ప్ చేసిన వాళ్ళని బ్రదర్ అనుకోపోతే ఇంకేమనుకుంటా చెప్పండి అని చెప్పి ఇక తనైతే మిథునతో అనడంతో మిథున చాలా సంతోషిస్తుంది. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇక్కడ చూస్తే దేవా అయితే తిరిగి తిరిగి నిస్సహాయంగా ఇంటికి వస్తాడు. దేవాని చూసిన శారద అలాగే ప్రమోదిని సత్యమూర్తి ముగ్గురు కూడా, రేయ్ అమ్మాయి ఎక్కడన్నా కనిపించిందా అని అంటూ ఉంటే ఇక దేవా అయితే లేదు ఎక్కడా కనిపించలేదు అని అంటుంటే, రేయ్ సరిగా చూసావా అని అంటుంటే, అమ్మా నేనే కాదు నా ఫ్రెండ్స్ అందరం కలిసి తలా వైపు వెళ్ళి తన కోసం అంత వెతికాం అని అంటుంటే ఇక పక్క నుంచి సూర్యకాంతం రాత్ర దేవ మావయ్య గారు అన్న మాటలకి బాగా హట్ అయినట్టుంది. నాకు తెలిసి ఏ నొయ్యో గొయ్యో చూసుకుని ఉండొచ్చు. ఇక జడ్జి గారికి ఈ విషయం తెలిస్తే మన కుటుంబం ఏమైపోతుందో అని చెప్పి ఇక సూర్యకాంతమైతే పుల్ల విరుపు మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో హరివర్ధన్ అలాగే లలిత అక్కడికి వస్తారు. హరివర్ధన్ని చూసిన శారద టెన్షన్ పడిపోతుంది. ఇక హరివర్ధన్, రేయ్ ఎక్కడ్రా ఎక్కడ్రా నా కూతురు, నిన్న నీ కూతురంటే నాకు ఇష్టం లేదు తీసుకెళ్ళిపోమని ఏవేవో చెప్పావు కదరా, మరి ఈరోజు నా కూతుర్ని ఎట్లా మాయం చేసావురా చెప్పు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే దేవ చొక్కా పట్టుకుని నిలదీస్తూ ఉంటాడు. ఇంతలో సత్యమూర్తి, ఆగండి ఏమండి కాస్త నేను చెప్పేది వినండి సార్ అని చెప్పి సత్యమూర్తి అంటుంటే, చూడండి మాస్టారు, నేను పద్ధతిగా వీడికి నా కూతుర్ని అప్పగించమని చెప్పాను, కానీ వీడు నీ కూతురంటే నాకు ఇష్టం లేదు, నీ కూతురంటే నాకు అసహ్యం తప్ప ఎట్లాంటి ఫీలింగ్ లేదు అని చెప్పి ఏవేవో చెప్పి ఈరోజు నా కూతుర్ని మాయం చేశాడు. వీడే నా కూతుర్ని ఏదో చేశాడు, నా కూతురికి ఇష్టం లేకుండా తన మెడలో బలవంతంగా తాళి కట్టాడు. అలాగే నిన్నటికి నిన్న తన మెడలో నల్ల పూసలు వేశాడు. ఈరోజు నా కూతురు కనిపించట్లేదని నాకే ఫోన్ చేసి చెప్తున్నాడు. వీణ్ణి షూట్ చేసి పడేస్తాను అని చెప్పి హరివర్ధన్ అయితే ఇక గన్ తీయబోతుంటే ఇంకా దేవ అయితే, సార్ మీకు దండం పెడతాను, నేను కూడా మీకులాగే మీ అమ్మాయి కోసం వెతకని చోటంటూ లేదు. అయినా మీ అమ్మాయి ఇట్లా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని చెప్పి దేవా అయితే చాలా కంగారు పడుతూ మిథునకి కాల్ చేస్తూనే ఉంటాడు. ఇక మిథున అయితే ఎప్పుడైతే ఆ అమ్మాయి అన్నయ్య అనిందో తనతో సరదాగా కాసేపు కబుర్లు చెప్పి ఇక ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంతలో హరివర్ధన్ అలాగే లలిత ఇద్దరు కూడా ఇంటి ముందు కనిపిస్తారు. ఇంకా దేవాని హరివర్ధన్ అయితే గన్తో షూట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో దేవా మిథున అక్కడికి వచ్చి నాన్న అని గట్టిగా పిలవడంతో ఇక అందరూ కూడా మిథునని చూసి షాక్ అయిపోతారు. ఇంకా దేవా చాలా కోపంగా మిథున దగ్గరికి వెళ్ళి, ఏయ్ నీకు పిచ్చి పట్టిందా? ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికెళ్ళావు? అసలు ఏమైపోయావు? నీకేం జరిగిందని ఎంతలా టెన్షన్ పడ్డానో తెలుసా? చూడు చూడు, నీకేదన్నా జరగరాంది జరిగితే అసలు నీకు మామూలుగా చెప్తే అర్థం కదా అని చెప్పి దేవా అయితే ఇక మిథున మీద చాలా కేర్ చూపిస్తున్నట్టు చెయ్యెత్తి తనని గదమాయిస్తాడు. అది చూసిన హరివర్ధన్ షాక్ అయిపోతాడు. ఇక దేవా చూపిస్తున్న ప్రేమకి అలాగే తన కేరింగ్కి మిథున అలానే చూస్తూ ఉండిపోతుంది. ఏయ్ పిచ్చా నీకు, మాట్లాడుతుంటే పలకవేంటి, అసలు ఎక్కడికి వెళ్ళావే చెప్పకుండా అని చెప్పి దేవ కంగారుని, దేవ మనసులో ఉన్న మిథున మీద ప్రేమని అంతా కూడా బయటపెడతాడు. ఇక దేవ అయితే దేవ మిథునని పిలుస్తుంటే మిథున ఒక్క మాట కూడా మాట్లాడకుండా చాలా ప్రేమగా చూస్తుంది. ఇంతలో లలిత అలాగే శారద ఇద్దరు కలిసి, అమ్మా మిథున ఏమైందమ్మా, ఎక్కడికెళ్ళావు, అసలు ఎంతవరకు ఏమైపోయావు అని అడగడంతో, అత్తయ్య ఎన్ని రోజులు నేను ఈ ఇంట్లో బలవంతంగా ఉంటున్నానేమో, నిజంగానే ఆయన్ని బాధ పెడుతున్నానేమో అని అనుకున్నాను. కానీ బామ్మగారు చెప్పినట్టు ఆయన గుండెల్లో నేనున్నాను, ఆయన నన్ను ప్రేమిస్తున్నారు. అందుకే నేను కనిపించకపోయేసరికి ఆయన ఎంతలా కంగారు పడ్డారో మీరందరూ చూశారు కదా. ఆయన నా కోసం వెతికారంట. నేను కనిపించేసరికి ఆయన మొహంలో ఉన్న సంతోషం, ఆయన కళ్ళల్లో ప్రేమ నాకు కనిపిస్తుంది. నాన్న ఇంకా మీకేం కావాలి నాన్న? మీరొక జడ్జిగా ఈ కూతురు కాపురాన్ని చక్కదిద్దాలి, కానీ కూతుర్ని అల్లుణ్ణి విడతీసి ఏం సాధించాలనుకుంటున్నారు నాన్న? చూశారుగా నా భర్త నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో. ఒక తండ్రిగా నేను కనిపించకపోయేసరికి మీరు ఎంతలా బాధపడ్డారో నాకైతే తెలియదు, కానీ ఒక భర్తగా నా కోసం ఎంతలా బాధపడ్డాడో దేవాని చూస్తుంటే అర్థమవుతుంది. ఇంకా మీకు నన్ను ఆయన్ని విడతీయాలని ఉంటే చెప్పండి నాన్న, ఇప్పుడే ఇప్పుడే సంతోషంగా మీ వెనక వచ్చేస్తాను. కానీ మీ కూతురుగా మాత్రం కాదు, దేవ భార్యగానే మీ ఇంట్లో జీవితాంతం ఉండిపోతాను అని చెప్పి ఇక మిథున అన్న మాటలకి హరివర్ధన్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా తల దించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మొత్తానికి మిథున దేవ మనసులో స్థానాన్ని సంపాదిస్తుంది. అలాగే హరివర్ధన్ దృష్టిలో దేవా తన అల్లుడని ఒప్పుకున్నట్టే కదా. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ